జై శ్రీరామ్. మొన్న కర్ణాటక యాత్రలు చేయడం మీ అందరికీ తెలుసు. దానికి సంబంధించి ఒక్కొక్క యాత్రకి వేరువేరుగా వీడియోస్ పెట్టడం జరుగుతుంది. ఆ వీడియోల్లో ఆ క్షేత్రం ఎక్కడుంది, ఆ క్షేత్రం యొక్క మహాత్మ్యం ఏంటి, దానికి చుట్టుపక్కల చూడాల్సిన ప్రాంతాలు ఏంటి, ఇవన్నీ కూడా వివరాలతో కూడి వీడియోలు పెట్టడం జరుగుతుంది. ఆల్రెడీ జోగులాంబ ఆలయం, అదేవిధంగా విజయనగర సామ్రాజ్య వైభవం కూడా రెండు వీడియోస్ నిన్న మొన్న రిలీజ్ చేయడం జరిగింది. ఈరోజు గోకర్ణ క్షేత్ర మహాత్మ్యం అంటే పరమేశ్వరుడు యొక్క ఆత్మలింగాన్ని రావణాసురుడు తెచ్చిన విధానము, ఆ చరిత్ర, అక్కడ గోకర్ణంలో చూడాల్సిన ప్రాంతాలు కూడా వీడియో పెట్టడం జరిగింది. ఇక తర్వాత మురుడేశ్వర ఆలయము, ఆ తర్వాత ఉడిపి క్షేత్ర యొక్క మహాత్మ్యము, ఆ తర్వాత శృంగేరి మహాత్మ్యము, ఆ తర్వాత హోర్నాడు బంగారు అన్నపూర్ణ కథ, ఆ తర్వాత ధర్మస్థల యొక్క కథ, ఆ తర్వాత కుక్కే సుబ్రహ్మణ్యం యొక్క మహాత్మ్యము, ఇలా ఇవన్నీ కూడా వరుసగా వీడియోస్ పెట్టడం జరుగుతుంది. దయచేసి ఇంకా ఎవరైనా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ విషయాల్ని యాత్రికులకి అదేవిధంగా ఆధ్యాత్మిక పరులకి కూడా అందించడం కోసం ఈ ప్రయత్నం చేయడం, అదేవిధంగా ఆ ప్రయత్నంలో భాగంగానే ఈ వీడియోస్ని షేర్ చేయడం, లైక్ చేయడం, నా ఛానల్ని ఆదరించి సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. జై శ్రీరామ్.